ఇది విశాఖపట్నం వీడియో చేస్తాం.
Sir, mask sir. Sir, mask sir, mask. కొంచెం వెనక్కి రావా సార్? Okay sir.
ఈరోజు 85 లక్షల లెగసీని గత ప్రభుత్వం వదిలేసిపోయింది. గత ప్రభుత్వం చేసిన ఆర్థిక వ్యవస్థ అవకతవకలతో 10 లక్షల కోట్ల అప్పుని ఈ ప్రభుత్వానికి వదిలేసిపోవటమే కాకుండా, అంటే అప్పులను ఎవరు కట్టాలంటే మనమే, మనం కట్టే ట్యాక్సులతోనే రీపేమెంట్. 85 లక్షల టన్నుల చెత్తను కూడా వదిలేసిపోయింది. అంతా ఇంత కాదు. అయితే ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి శానిటేషన్కి హై ప్రయారిటీ ఇస్తూ, గతంలోనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కంబైన్డ్ స్టేట్లో ఉన్నప్పుడే గ్రీన్ అండ్ క్లీన్ అనే ప్రోగ్రాంలో చేయించారు. 2014-19లో స్వచ్ఛాంధ్ర అనే యొక్క కార్పొరేషన్ పెట్టడం జరిగింది. భారత ప్రభుత్వం స్వచ్ఛ భారత్ పెడితే దానికి అనుగుణంగా ఆ యొక్క ప్రిన్సిపల్స్తోనే మన రాష్ట్రానికి స్వచ్ఛాంధ్ర అని పెట్టి అనేక కార్యక్రమాలు చేశాం. అనేకమైన ఎక్విప్మెంట్స్ కూడా కొనిచ్చాం మున్సిపాలిటీస్కి. కానీ ఎక్విప్మెంట్స్ అన్ని గత ప్రభుత్వం మూలపడేసింది. సరే, లెగసీ తీసుకుంటే 85 లక్షల లెగసీ. అయితే ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం రాగానే మొదటి అక్టోబర్ 2వ తేదీ, అంటే లాస్ట్ అక్టోబర్ 2వ తేదీ మచిలీపట్నం అనౌన్స్ చేశాడు. రాబోయే 1 ఇయర్లో కరెక్ట్గా 365 రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న 85 లక్షల యొక్క లెగసీని పూర్తి చేయాలి, ఎక్కడా ఉంచకూడదని మున్సిపల్ శాఖ ఆదేశించడం జరిగింది. ఆ నేపథ్యంలో మున్సిపల్ శాఖ దీని మీద అధికారులతో అనేక దఫాలు డిస్కస్ చేసి, అనేక రకాలుగా డిస్కస్ చేసి, రాష్ట్రంలో ఉన్న వాటిని క్లస్టర్స్ చేసి టెండర్లు పిలవటం జరిగింది. టెండర్లు ఇచ్చాం. అనేక కంపెనీలు టెండర్లో పెద్ద పెద్ద కంపెనీలు పాల్గొన్నారు. వాళ్ళు ఈరోజు లెగసీని ఎంతో వేగవంతంగా ఈరోజు చేస్తూ ఉన్నారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.